అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 1వ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు ధర్మచింతనతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మీ యొక్క మనోబలం పెరుగుతుంది. అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. బంధువులతో పొరపచ్చాలు రాకుండా జాగ్రత్త వహించాలి. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆటంకాలు తొలగును. తోటివారి సహకారం లభిస్తుంది. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెడతారు. అపకీర్తిని తొలగించుకుంటారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్నలను పొందుతారు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడడం, ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలను చేరుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్య విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి ధన ఖర్చు లేకుండా చూసుకోవాలి. గందరగోళ పరిస్థితులు తెలుగున ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క మనోబలం పెరుగుతుంది. బంధువులతో పొరపచ్చాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. ముఖ్య విషయాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు.
ఆస్తిని వృద్ధి చేస్తారు. ప్రారంభించినటువంటి పనులు స్థిరచిత్తంతో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగుంటుంది. కుటుంబ సహకారం ఏర్పడుతుంది. దృఢ సంకల్పాలు నెరవేరడం. బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మీ యొక్క రంగాలలో అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయటం చాలా మంచిది. దూర ప్రయాణ సూచన ఏర్పడవచ్చు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. మీ యొక్క రంగాలలో మీ యొక్క పరిధికి మించినటువంటి విషయాలలో తలదూర్చవద్దు. తోటివారి సూచనలు పాటించడం చాలా మంచిది. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనలు ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేస్తారు. మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలదు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులు ఏకాగ్రతతో పూర్తి చేస్తారు. ఆర్థిక శుభ ఫలితాలు ఏర్పడడం. నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని చేకూరుస్తాయి. విజ్ఞానపరంగా ఎదుగుతారు. ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. సత్ఫలితాలను సాధిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగును. ధనాదాయం బాగుంటుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. పెద్దల నుంచి ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడడం. చాలా కాలంగా తీరని సమస్యలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో హోదాలు పెరిగిన. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. అదేవిధంగా ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను ఉంటారు. దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.